వెనకాల ప్లేస్ లేదా ఇంకా?
వైర్ మీద లొక్కలేదు నేను. ఓకే ఓకే ఓకే, కాలు తీసేసినాను, నీ కాలు మీద వల్ల నేను అటు వెళ్ళిపోవాలి.
నువ్వు ఇటు వెళ్తావా? వెళ్ళిపో అయితే.
ఆడ పిలుస్తాను నేను, అందుకని కేక.
వెళ్ళిపో.
నా రాజకీయ జీవితంలో మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్ల పాదయాత్రలో మీ కష్టాలను నేను చూశాను, మీ బాధలు నేను విన్నాను, మీ అందరికీ నేను నేను ఉన్నాను అని మీ మీ అందరికీ కూడా నేను ఇవాళ చెప్తా ఉన్నాను.
సాహో యువజన శ్రామిక రైతు సంక్షేమ పాలకుడా, సాహో కనివిని ఎరుగని పాలన చూపుతున్న నాయకుడా, సంకల్పానికి జయహో అని సకల జనుల హృదయం ఈ నవరత్నాలతో బాగుపడేసి ఆంధ్ర కరువు ప్రాంతం ధర్మ రక్షణకి దుష్ట శిక్షణకి జన్మించినావ జగన్. సాహో సాహో సాహో, మా ధైర్యం స్థైర్యం నీవే జయ హో సాహో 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 సాహో, జన ధైర్యం స్థైర్యం నీవే జయ హో.
మన ఆంధ్ర రాష్ట్రంలో గత ఐదు రోజులుగా పండుగ మహోత్సవాలు జరుగుతున్నాయి. ఆ పండుగ మహోత్సవాలు ఏమంటే, మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు పాదయాత్ర చేసి ప్రజల కష్టాలు తెలుసుకొని ప్రజలకు అన్నిటికంటే ముందు ఏది కనీస అవసరమని గుర్తించి సర్వేలు చేయించి నిరుపేద అయినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు, ఇంటి స్థలము ఈ రెండు ఉండాలనేటువంటి దృఢ సంకల్పంతో ప్రతి ఒక్కరికి ఇల్లు ఉండాలనే లక్ష్యంతో ఈ రోజున రాష్ట్రంలో ముప్పై ఒక్క లక్షల మందికి ఇంటి స్థలాల పంపిణీ కార్యక్రమము అనేటువంటి పెద్ద మహాయజ్ఞాన్ని యజ్ఞాన్ని తలపెట్టినారు. ఆ పండుగ మహోత్సవంలో ఈరోజు ఐదో రోజు. గత నాలుగు రోజులుగా తిరుపతి నగరంలో మన తిరుపతి శాసనసభ్యులు గౌరవనీయులు జన హృదయ నేత అందరికీ స్ఫూర్తి ప్రదాత మాన్యశ్రీ శ్రీ భూమన కరుణాకర్ రెడ్డి గారు వారి చేతుల మీదుగా ఇప్పటి వరకు దాదాపుగా ఇరవై పదహైదు వేల మందికి పట్టాల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఇంకా మిగిలింది కేవలం తొమ్మిది వేల మందే. ఈ తొమ్మిది వేల మందిలో ఈరోజు ముప్పై రెండో వార్డు నుంచి ముప్పై ఎనిమిదో వార్డు వరకు ఉన్న అందరి వా అందరి లబ్ధిదారుల సమక్షంలో ఈ రోజున ఈ చెన్నారెడ్డి కాలనీ పక్కన మనము ఈ సభ ఏర్పాటు చేయడం జరిగింది. అందుకు పెద్దలు గౌరవనీయులు శాసనసభ్యులు విచ్చేశారు. అలాగే గౌరవనీయులు పెద్దలు నగరపాలక సంస్థ కమిషనర్ గారు శ్రీ గిరీష పిఎస్ ఐఏఎస్ గారు ఉన్నారు. సారు ఎంతో ఒక ఓపికతో ప్రతి ఒక్కరికి ఇంటి స్థలం రావాలి, ఎవరు ఇంటి స్థలం లేకుండా ఉండకూడదు అనేటువంటి ఒక మంచి సద్ సదుద్దేశంతో అహర్నిశలు కష్టపడి ఈ ప్రణాళిక సిద్ధం చేసి ఎలా ఎవరిని ఏ రకంగా.